పరీక్షల ప్రపంచం, AgricET అండ్ AEO exam సంబంధించినటువంటి ఒక పరీక్షల ప్రపంచము, దాని తాలూకు వెబ్సైట్ని అయితే మనం ప్రారంభం. Welcome to Vijay Kumar Agri Academy. నేను మీ విజయ్ కుమార్. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక మంచి విషయాన్ని మాట్లాడుకుందాం. జనరల్గా AgricET కోసం చాలా కష్టపడుతూ ఉంటారు, మన కష్టపడి చదువుతూ ఉంటారు, కానీ ఎగ్జామినేషన్స్ మాత్రం సరిగ్గా అటెంప్ట్ చేయలేకపోతూ ఉంటారు. సో దీని అంతటికీ వెనుక ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటి అని అంటే ఎక్కువ పరీక్షలు రాయకపోవడం అన్నమాట. చదవడం అంటే చదువుతాం, కానీ ఎగ్జామినేషన్స్ సరిగ్గా అటెంప్ట్ చేయలేకపోవడానికి ఎక్కువ పరీక్షలు రాయలేకపోవడం అనేది కూడా ఒక ప్రధానమైనటువంటి కారణంగా మనకి తెలుస్తూ ఉంటుంది. సో దీనిపైన మన విజయ్ కుమార్ అగ్రి అకాడమీలో చాలా పరిశోధన అయితే చేశామన్నమాట. సో దీన్ని అంతటినీ కూడా బాగా పరిశీలించిన తర్వాత మనకి తెలిసింది ఏంటి అని అంటే ఎక్కువ ఎగ్జామినేషన్స్ అయితే రాయాలి. ఎన్ని ఎక్కువ ఎగ్జామినేషన్స్ మనం కనుక అటెంప్ట్ చేయగలిగితే అంత మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం మనకి ఉంటుంది. సబ్జెక్ట్ మీద చాలా గ్రిప్ కూడా మనకైతే వస్తుంది. సరే, మరి ఇలాంటప్పుడు మనకి ఎగ్జామినేషన్స్ ఎక్కడ దొరుకుతాయి? సో ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయాలని అంటే చాలా కష్టము, దాన్ని ఎవరు కండక్ట్ చేస్తారు? కాబట్టి ఏం చేస్తుంటారంటే మొత్తం మీద ఏదైనా అక్కడ ఇక్కడ దొరికినటువంటి మాక్ టెస్ట్లు ఇలాంటివన్నీ కూడా కొంచెం ప్రిపేర్ అవుతూ ఎగ్జామ్కి అయితే అటెండ్ అవుతూ ఉంటున్నారనమాట. కేవలం అగ్రిసెట్కి సంబంధించినటువంటి విద్యార్థులే కాకుండా అగ్రికల్చరల్ ఎంట్రన్స్ రాసేటువంటి అగ్రికల్చర్కి సంబంధించినటువంటి ఇతర జాబ్స్కి కానీ ఇతర ఎగ్జామినేషన్స్ అన్నిటికీ కూడా ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళందరికీ కూడా ఇదే పెద్ద ప్రాబ్లంగా అయితే ఉంటుందన్నమాట. సో ఏవో కొన్ని కొన్ని చోట్ల మాక్ టెస్ట్ లాంటివి ఏమైనా రాసినప్పటికీ కూడా సరైనటువంటి చాప్టర్స్ అన్నీ కూడా కవర్ కాలేకపోవడం, అక్కడక్కడ కొన్ని కొన్ని ప్రశ్నలు ఇవ్వడం వల్ల అసలైనటువంటి ప్రశ్నలన్నీ మిస్ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. నేను ముందు చెప్పినట్టుగానే ఈ అంశం మీద మన అకాడమీలో చాలా పరిశోధన అయితే మనం చేసామన్నమాట. దీన్ని బట్టి మన పరిశోధనలో తేలింది ఏంటంటే వీలైనన్ని ఎక్కువ పరీక్షలు రాయాలి. సో అది కూడా ఎలా రాస్తే బాగుంటుంది అని అంటే చాప్టర్ వైజ్ టెస్టులు రాస్తే చాలా బాగుంటుంది అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఏం చేశానంటే ఈ సంవత్సరం కొత్తగా మన అకాడమీ తరపున ఒక ప్రత్యేకమైనటువంటి వెబ్సైట్ని అయితే మనం లాంచ్ చేస్తున్నాము. ఈ వెబ్సైట్ తాలూకు ప్రత్యేకత ఏంటో కూడా నేను మీకు వివరిస్తాను. సో ఈ వెబ్సైట్లో మనం ప్రధానంగా చూసినప్పుడు కంప్లీట్గా అన్ని పరీక్షలే ఉంటాయి. పరీక్షలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఉంటుంది. దాంతోపాటుగా డైరెక్ట్గా మీకు ఎగ్జామ్స్ తాలూకు లింక్స్ అయితే దాంట్లో ఇవ్వబడతాయి. దీనికి ఎటువంటి రుసుము చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. అగ్రికల్చర్ స్టూడెంట్ అయితే చాలు. సో వెబ్సైట్ ఓపెన్ చేసుకుని దాంట్లో ఉండేటువంటి లింక్స్ అన్నీ కూడా క్లిక్ చేసుకుని తమ సామర్థ్యాలన్నింటినీ కూడా పరీక్ష అయితే చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి ఫీజు లేదు, అన్నీ కూడా ఫ్రీగానే దాంట్లో ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు మన అగ్రికల్చర్కి సంబంధించినటువంటి డిప్లొమా కోర్సులకు సంబంధించినటువంటి అన్ని సబ్జెక్టుల నుంచి కూడా ఇక్కడ ఎగ్జామ్స్ అయితే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము. అలాగే organic farming and seed technology సెక్షన్స్లో కూడా ఎగ్జామ్స్ అన్ని పెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాము. సో ఈ దీంతో ఒక వెబ్సైట్ అయితే రూపొందించడం జరిగింది. ఆ వెబ్సైట్ని అయితే ప్రస్తుతం అయితే లాంచ్ చేస్తున్నాము. మీరందరూ ఒకసారి ఆ వెబ్సైట్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి అందులో ఉండేటువంటి టెస్ట్లన్నీ కూడా రాయండి. రాస్తే దాని తాలూకు ఆ ప్రాధాన్యత ఏంటనేటువంటిది తెలుస్తుంది. అన్నీ కూడా ప్రాక్టీస్ టెస్ట్లే కాబట్టి మీకు దానికి సంబంధించినటువంటి అన్నీ అయిపోయి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత దాంట్లో కంప్లీట్గా దాని తాలూకు కీ మీకు వస్తుంది. అలాగే దాంతోపాటుగా ఎన్ని మార్క్స్ మీకు వచ్చాయి, ఎన్ని మీరు అటెంప్ట్ చేయగలిగారు, ఏమేమి తప్పులు రాశారు, ఇవన్నీ కూడా మీకు మెయిల్ అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీ. మన Vijay Kumar Agri Academy తరపున ఇన్నేళ్ళు దాదాపు 2018 నుంచి మనము ఈ కోచింగ్ ఇస్తున్నాము AgricET విద్యార్థులందరికీ కూడా. సో ఇన్నేళ్ల అనుభవంతో, దాంతోపాటు నేను అనేక సంవత్సరాల పాటు అగ్రికల్చరల్ డిప్లొమా స్టూడెంట్స్ అందరికీ కూడా పాఠాలు అయితే బోధిస్తూ ఉన్నాము. ఈ ఎక్స్పీరియన్స్ అందరినీ కూడా రంగరించి ఈ టెస్ట్లన్నింటినీ కూడా మీకోసం అయితే ప్రత్యేకంగా రూపొందించడం దయచేసి ఎవరైతే ఈ అగ్రికల్చర్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తున్నారో, లేకపోతే మేమైనా కావచ్చు, AgricET కావచ్చు, లేకపోతే ఏఈఓలు కావచ్చు, లేకపోతే అగ్రికల్చర్ ఆఫీసర్ కావచ్చు, వీటన్నిటికీ కూడా ఆ టెస్ట్లన్నీ కూడా బాగా పనికొస్తాయి అన్నమాట.
జరిగింది.
కాబట్టి సో మీరు ఒకసారి మన వెబ్సైట్కి రండి, వచ్చి ఓపెన్ చేసుకుని సో దాంట్లో మీకు ఏ టెస్ట్లు అయితే రాయాలనుకుంటున్నారో ఆ టెస్ట్లు అయితే మీరు రాయండి. సో దీనికి ఏమని పెట్టామంటే AgricET AEO exam arena అని పెట్టాము. సో ఇది ఒక పరీక్షల ప్రపంచం. సింపుల్గా చెప్పాలి ఏంటంటే ఇది ఒక కంప్లీట్ పరీక్షల యొక్క ప్రపంచం అన్నమాట. సో అన్ని పరీక్షలు ఉంటాయి, నువ్వు రాసి అలసిపోవాలంతే. ఓకే, నా ఉద్దేశం అది. వచ్చే రోజుల్లో మరిన్ని టెస్టులు అప్లోడ్ చేస్తాం. ఇప్పుడే ప్రారంభ దశలో ఉంది కాబట్టి శాంపుల్గా కొన్ని ఫైనల్ సెమిస్టర్కి సంబంధించినటువంటి కొన్ని ఎగ్జామినేషన్స్ నేను అప్లోడ్ చేశాను. సో అవి ఒకసారి చూడండి. సో అలాగే అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్స్ అన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తాను. సో కాబట్టి మీరు వచ్చి వెబ్సైట్కి రావడము, వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఓపెన్ చేసుకొని రాయడమే. నా ఉద్దేశ ప్రకారంగా ఎలా ఇచ్చానంటే లెక్చర్ వైజ్ టెస్టులు పెట్టడానికి అయితే ప్రయత్నం అయితే చేసామన్నమాట. లెక్చర్ మాస్టరీ టెస్ట్ LMT అని చెప్పి ఒక దీన్ని పెట్టుకొని దాని ఆధారంగా ఒక్కొక్క లెక్చర్లో నుంచి కూడా పరీక్షలను అయితే మీకు అందించడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి ఉన్న టెస్టులన్నీ కూడా మీరు అటెంప్ట్ చేయండి. ఇవన్నీ కూడా అటెంప్ట్ చేసిన తర్వాత మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని నాకు తెలియజేసినటువంటి వివరాలు క్రిందన ఇవ్వబడినటువంటి డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఉంటుంది. దాన్ని ఒకసారి ఓపెన్ చేసి తప్పనిసరిగా మీరందరూ కూడా రాయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా దాన్ని షేర్ చేయండి. అది కేవలం కంప్లీట్గా ఫ్రీ అంతే. సో దానికి ఎటువంటి ఎగ్జామ్ రాయడానికి ఎటువంటి రుసుము చెల్లించాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో దాంతోపాటుగా ఎగ్జామ్ రాయడమే కాకుండా దాంతోపాటుగా మీ ఒపీనియన్ కూడా తెలియపరచండి. సో ఎలా ఉన్నాయి ఎగ్జామ్స్, ఇంకా ఏ విధంగా కండక్ట్ చేయాలి ఏంటనేటువంటిది మీ ఒపీనియన్ కూడా దాంట్లో నాకు తెలియపరచండి. సో ఇది ఫ్రెండ్స్, ఈ మంచి విషయాలతో నేనైతే ఈ వీడియోతో నేను మీకు ముందుకు వచ్చాను. వెబ్సైట్ తాలూకు లింక్ క్రింద ఉండేటువంటి డిస్క్రిప్షన్లో అయితే నేను ఇస్తాను. ఒకసారి దాన్ని ఓపెన్ చేసి అంతా కూడా ఒకసారి చెక్ చేయండి. పరీక్షలు అయితే రాయండి. మీ సూచనలు కూడా దానిలో నాకు తెలియజేయండి. So thank you very much friends. Thank you. Thank you.